ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం. Kanya rasi వాళ్ళకి 23 రోజుల పాటు ఉండే శుక్రగ్రహము వ్యయస్థానంలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? ఎప్పుడు కూడా నెగిటివ్ పాజిటివ్ రెండు కూడా ఒకేలాగా మీరు గౌరవించండి, అలానే తీసుకోండి. శుక్రగ్రహం ద్వాదశంలో ఉండటం వల్ల వివాహానికి సంబంధించిన ఏదైతే ఒక ప్రణాళిక రూపొందించుకుంటారో ఆ ప్రణాళిక అనేది కొద్దిగా మనస్సుకు అశాంతి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అంటే సంబంధం అనేది 1-2 సంబంధాలు వచ్చిన తర్వాత కొద్దిగా ఆ సంబంధాలు వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఏదైనా మన మంచి కోసమే అని అనుకొని ఆలోచన చేయండి. మీరు ఒక సంబంధం తప్పిపోయింది అని అంటే ఆ సంబంధం మంచిదో చెడుదో, ఒకవేళ చెడ్డ సంబంధం అయితే మన మంచి కోసం జరుగుతున్నది మీరు భావించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో వాళ్ళకి ప్రయత్నం అనేది కలుగుతుంటుంది, కానీ మనం ఆశించినంత ఉద్యోగంలోకి వెళ్ళలేకపోతారు. అధికారుల యొక్క ఆగ్రహానికి గురికావటం, ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. ఆస్తులు కొనుగోలు చేయటం, అలానే భూ సంబంధమైన విషయాల్లో కొంత వివాదాలు రాకుండా కొంత జాగ్రత్త పడటం మంచిది. అంటే దాని మీద శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. దానితో పాటు విదేశాలకు వెళ్ళాలి అనే ఒక అభిప్రాయం అనేది కలుగుతుంటుంది. ఆ అభిప్రాయాన్ని ప్రణాళికాబద్ధంగా వీళ్ళు ఒక ప్లాన్ వేసుకుని చేసుకోవాలని ఒక అభిప్రాయం అనేది కలుగుతుంటుంది. అంటే దానికి ఒక ఎస్టిమేషన్ వేస్తుంటారు. ఉద్యోగంతో పాటు వ్యాపారం చేయాలనే విషయాన్ని, వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కూడా ఇంకొక వ్యాపారాన్ని విస్తరణ చేయాలని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే 10 మందితో డిస్కషన్ చేస్తుంటారు, నేనేం చేయాలి, ఏం చేస్తే నేను బాగుపడతాను, ఆర్థిక పరంగా నాకు ఆదాయం పెరగటం ఎలాగా అనేది 10 మందితో మనం డిస్కషన్ చేసి ముందుకు వెళ్ళటంలో ఎప్పుడూ కూడా తప్పు లేదు లైఫ్ అనేది.
Life ఎప్పుడు కూడా 10 మందితో డిస్కషన్ చేయాలి, మంచి వాళ్ళని మనం దగ్గరికి తీసుకోవాలి, దుష్టులను చూసి దూరంగా ఉండాలి. దీంతోపాటు అధిక వ్యయం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఉన్న మనకు ఏదైతే ఆదాయం వస్తుందో ఆదాయంలో దాదాపు 35% మీరు అనవసరమైన ఖర్చులకు ప్రయారిటీ ఇస్తారు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. ఇద్దరు గొడవలు పడుతుంటే మధ్యవర్తిత్వంగా మీరు ముందుకు వెళ్ళొద్దండి. కొన్ని ఇబ్బందికరమైన విషయాలు ఎక్కువ వస్తాయి. పదోన్నతి అనేది కొద్దిగా లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నిశ్చితార్థాలు కొంతమంది జరిగి కూడా ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏమీ భయభ్రాంతులు చెందొద్దండి. తొందరపడి సంబంధాలనే వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏదైనా కూడా మన మంచి కోసం అనేది ఆలోచన చేయండి. వాహన ప్రాప్తులు కలిగే అవకాశం ఉంటుంది. లగ్జరీగా ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళటం, వాహనాల్లో తిరగటం, విందులు వినోదాలు, సౌందర్యానికి ప్రయారిటీ ఇవ్వటం, కాస్మెటిక్స్ సంబంధించిన వస్తువులు అమ్మే వాళ్ళకి ఆదాయం అనేది కొంత తక్కువగా ఉండే అవకాశం ఉండటం, ఫ్యాన్సీ సంబంధించిన ఐటమ్స్ వాళ్ళకు కూడా కొంత ఆదాయం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే జమాలజీ వ్యక్తులకు కూడా ఆదాయం అనేది తగ్గుతుంటుంది. అంటే ఏదైతే మనం చేస్తున్నామో ఆ పని వల్ల శుక్రగ్రహం అనేది మిశ్రమైన ఫలితం ఎక్కువగా ఇస్తుంది. మనకి ఈ నెలలో జరగలేదు అంటే ఏదో నాకు జరగలేదు ఇలా అయిపోతుందని భావించొద్దండి. వ్యక్తిగత జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ట్రాన్సిట్ సిస్టమ్ అనేది కొంతవరకు ఫలితాన్ని ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. అది చెట్టు కింద వేళ్ల లాంటిది. ట్రాన్సిట్ సిస్టమ్ ఎప్పుడూ కూడా ఒక చెట్టుకు ఆకులు లాంటిది. ఆకు వస్తుంది పోతుంది, గ్రహాలు మారిపోతుంటే ఇంకో గ్రహం మళ్ళీ మంచి చేయొచ్చు. అందువల్ల ఏమీ కూడా మీరు మనస్సు అశాంతి చేసుకోవద్దండి. నెగిటివ్ పాజిటివ్ రెండింటినీ కూడా సమానంగా సమతుల్యంగా భావించండి. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు కూడా మీకు కొంత సఫలీకృతం కావటం, విద్యార్థులు కొంత అధిక శ్రద్ధ చదువు పట్ల ఆసక్తి చూపించాలి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. స్త్రీలకి కొన్ని గొడవలు చికాకులు రావటం, తోటి స్త్రీలతోటి ఇబ్బందికరమైన వాతావరణం, ఈ లగ్జరీగా ప్రవర్తించేసేటప్పుడు కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు బాగా ఉంటాయి. కాబట్టి డబ్బును మితంగా వాడండి. బంధుమిత్రులతోటి విరోధ భావాలు కలగటం, అలానే పెళ్లి ప్రయత్నాలు జరిగిన తర్వాత కొన్ని విభేదాలు, పెళ్లి జరిగేటప్పుడు కూడా కొన్ని విభేదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి. మీరు చేసే ప్రయత్నాన్ని భగవంతుని మీద భారం వేసి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరగాలని ఆశిస్తున్నాను. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చేయాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.